హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరం మీరు అనుకున్న పనులన్నీ అవ్వాలని, మీరు నచ్చినట్టు మీ లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. మన వ్యూవర్స్ అందరికీ కూడా, మన సబ్స్క్రైబర్ అందరికీ కూడా, మన వీడియోని ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. నేను ఇవాళ వీడియోలో మీకు మా గులాబీ పూల మొక్క గురించి ఒక వీడియో అయితే పెట్టబోతున్నానండి. ఈ వీడియోలో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ పూలన్నీ మన మొక్కకి, గులాబీ పూల మొక్కకి పూసిన పూలు అనమాట. సో ముందుగా అయితే నేను కట్ చేసిన తర్వాత ఒకటో రెండో పువ్వులు రావడానికి అయితే మెల్లగా స్టార్ట్ అయిందనమాట. సో నేను ఊరికి వెళ్ళి వచ్చేసరికి చెట్టు అసలు నాకు ఎంత సర్ప్రైజ్గా అనిపించిందంటే చాలా సర్ప్రైజింగ్ అనిపించింది అనమాట. ఊరికి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న మొగ్గలు, చాలా చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయండి. సరే వచ్చి చూసేసరికి చెట్టు నిండా పువ్వులు అవి పూసేసి ఆల్రెడీ మొగ్గలు ఇంకా ఇవాళ రేపు ఎల్లుండ పూసే అన్ని మొగ్గలు, అంటే అటువంటి మొగ్గలన్నీ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సరే ఇది నేను ఒక్కదాన్ని చూస్తే ఎలా, మళ్ళీ ఈ మొక్కని కట్ చేసినప్పటి నుంచి మళ్ళీ మొక్క పెరిగేదాకా వాటికి నేను ఏనే ఏమేమి ఇస్తున్నాను అనే దాని గురించి డీటెయిల్డ్గా వీడియోస్ అనేవి మీతో షేర్ చేసుకున్నాను కదండి. సో వాటన్నిటిని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. మరి ఇప్పుడు ఈ వీడియోను కూడా మీతో షేర్ చేసుకుందామని అనిపించింది. గులాబీ మొక్కని చాలా జనం అయితే పెంచుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటారండి. కానీ ఈ మొక్క చాలా ఈజీ అండి. అసలు పెస్ట్ రాదు దీనికి, పువ్వులు కూడా చాలా బాగా పూస్తుంది. ఇవి నాటు గులాబీలు అండి. సో నాటు గులాబీల మొక్క అనమాట. ఇది నర్సరీలో ఎక్కడ దొరకట్లేదు కూడా. నేను నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, అంటే మా హౌస్ ఓనర్ అనమాట, పాత హౌస్ ఓనర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో ఫోర్ ఇయర్స్ అయిపోతుంది మొక్కని పెట్టి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నాను. అప్పటి నుంచి నా దగ్గర ఉంది. నేను మళ్ళీ దీని నుంచి వేరే మొక్క చేద్దామని అనుకోలేదు. రెండు మొక్కలు చేశాను. కట్ చేసిన తర్వాత రెండు మొక్కలు వచ్చినాయి అనమాట. వాటిని నా ఫ్రెండ్స్కి ఇచ్చాను. ఒకవేళ ఎవరికైనా మన వ్యూవర్స్కి కావాలనుకుంటే వాళ్ళకి ఎలా అందించాలనేదే నా టెన్షన్ అనమాట. దాని గురించి ఆలోచిస్తున్నాను. చాలా జనం అడిగారనమాట, నాకు ఈ మొక్క కావాలండి, ఎలాగైనా కుదిరితే అందించండి అని. ట్రై చేస్తానండి మొక్కలు అడిగిన వాళ్ళకి అందించడానికి. సో నాకు రెగ్యులర్గా కామెంట్ అది పెడుతూ ఉంటే గుర్తుండి చూసి ఎప్పుడైనా ఒకరోజు అందిస్తాను. ఎలా అందించాలనేది నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. మీకు ఎవరికైనా మన వ్యూవర్స్కి ఐడియా ఉంటే ఒకవేళ నాకు చెప్పగలిగితే చెప్తే మంచిది. ఒకవేళ కుదిరితే కనుక చెప్పండి నాకు. సో ఇవాళ ఈ వీడియోనే అండి. ఇంకేమి వీటికి మొక్కకేం వేయటం కానీ టిప్స్ కానీ అలాంటివి ఏం చెప్పట్లేదు. కానీ కొన్ని టిప్స్లు అయితే చెప్తానండి. మొత్తం ఊరికే మీకు మొక్కను చూపించేసి బోర్ చేయించను. కొన్ని టిప్స్ అయితే చెప్తాను గులాబీ మొక్క గురించి. స్పెషల్గా ఈ నాటు గులాబీ మొక్క గురించి అయితే మీకు స్పెషల్గా ఈ మొక్కలకి చాలా కేరింగ్ ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఈ మొక్కకి చాలా కేర్ అనేది ఏం అవసరం లేదు. ఇది ఏ సీజన్ లేకుండా పువ్వులు పూస్తుంది అనమాట. పువ్వులు పూసిన వెంటనే ఈ మొక్కకి కావాల్సిన కొన్ని టిప్స్ చూడండి. మొక్కలు పువ్వులు పూసిన వెంటనే మీరు ఆ స్టెమ్ అనేది కట్ చేసేయాలన్నమాట. కిందకి ఒక రెండు మూడు ఇంచుల కింద దాకా ఆ స్టెమ్ని అయితే కట్ చేసేయాలన్నమాట. ఆ తర్వాత మీకు మళ్ళీ కొత్త చిగురు అనేది వచ్చింది, మళ్ళీ కొత్త మొగ్గ అనేది వస్తుంది. కానీ ఆ కట్ చేసిన తర్వాత మళ్ళీ మొగ్గలు రావాలంటే మొక్కకి బలం కావాలి కదా. అది మొక్కకి బలం వచ్చేటట్టుగా మనం ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ కానివ్వండి, గట్టి ఫర్టిలైజర్ కానివ్వండి అందించాలన్నమాట. నేనైతే లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఎప్పుడు ఇస్తూ ఉంటానండి. స్పెషల్గా బనానా పీల్ ఫర్టిలైజర్ అయితే గులాబీ మొక్కలకి, మల్లె మొక్కలకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేను బనానా పీల్ ఫర్టిలైజర్ని ఎప్పుడు ఇస్తూ ఉంటాను. సో బనానా పీల్ ఫర్టిలైజర్ని ఎలా రెడీ చేసుకోవాలి అనే దాని గురించి కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. వాటిని కూడా కావాల్సిన వాళ్ళు చూసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కూడా అంతే, మొక్కలకు చాలా బాగా పనిచేస్తుంది. మనం కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో వాటన్నిటిని మిక్స్ వెజ్ మిక్స్ మనకి కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో వాటన్నిటిని కూడా నీళ్ళలో వేసి వన్ ఆర్ టూ డేస్ బయట ఉంచేసి ఆ నీళ్ళని కూడా మనం మొక్కకిస్తే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. వీటికి పెస్ట్ అనేది రాదు కాబట్టి వీటికి స్ప్రే గురించి అయితే మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ మొక్కలకి ఏంటంటే పైన ఈవినింగ్ అలాగే కొంచెం మార్నింగ్ పొద్దున సాయంత్రం మీరు ఆకుల పైన అంటే మొక్క తడిచేటట్టుగా మొక్కకి నీళ్ళు ఇస్తే చాలు, మొక్కలు ఆకులు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. పువ్వులు మాత్రమే కాదు, వీటి ఆకుల్ని కోసి మనం స్మెల్ చూసినా కూడా ఆ గులాబీ యొక్క స్మెల్ అనేది మనకు వచ్చేస్తుంది. చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి చూడటానికి. కాకపోతే ఈ పువ్వు పూసిందంటే టూ డేస్ కన్నా ఎక్కువగా ఉండదన్నమాట. నిన్న పూస్తే ఇవాళ పూసింది అనుకోండి, రేపటి దాకా ఉంటుంది. ఎక్కువగా గాలి ఉంటే రేపటి ఈవినింగ్ కల్లా రాలిపోతుంది. ఒకవేళ గాలి లేకుండా ఉంటే మీకు వన్ ఆర్ టూ డేస్ దాకా ఉంటుంది అనమాట, అట్లా ఉంటుంది. సో ఈ పువ్వు ఏంటంటే మనకి దేవుళ్ళకి అది మనం కోసి పెట్టినా కూడా పొద్దు నుంచి సాయంత్రం దాకానే ఉంటుందండి. తొందరగా ఎండిపోతుంది పువ్వు, వాడిపోతుంది కూడా, తొందరగా ఎండిపోతాయి పువ్వులు ఇవి. మనం గులాబ్ ఈ పువ్వులతోనే రోజ్ వాటర్ అది కూడా చేసుకోవచ్చు అండి. మనం రోజ్ వాటర్ చేసుకుంటే వీటితో చాలా బాగా రోజ్ వాటర్ అనేది వస్తుంది మనకి. రోజ్ వాటర్ ఎలా రెడీ చేయాలి అని మీకు ఎవరికైనా వీడియో కావాలి అంటే నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి. చూసే మన వ్యూవర్స్ అట్లీస్ట్ ఒక పది మంది కామెంట్ పెట్టినా కూడా రోజ్ వాటర్ గురించి నేను ఒక వీడియో అనేది చేస్తానండి తప్పకుండా. రోజ్ వాటర్ ఎలా చేయాలి, ఈ పువ్వులతోనే చేసుకోవచ్చు మనం ప్యూర్ రోజ్ వాటర్ అనేది. సో నేను వీడియో అయితే మీకు పెడతాను, రోజ్ వాటర్ ఎలా రెడీ చేసుకోవాలనే దాని గురించి అయితే వీడియో పెడతానండి. కామెంట్ చేయండి, నాకు ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. సో ప్రస్తుతానికైతే మా చెట్లో ఇన్ని పూలు అయితే పూసినాయి అనమాట. మొక్క కట్ చేసినప్పటి నుంచి ప్రతి ఒక్క వీడియోను పెట్టాను కాబట్టి పూలు వచ్చిన తర్వాత కూడా వీడియో పెట్టాలని అనిపించి ఈ వీడియోని అయితే పెట్టాను అనమాట. చూసారు కదా, నేను కేర్ చేయటం విధానం అయితే ఇలా ఉంటుందన్నమాట గులాబీ మొక్కని. సో పువ్వులు కూడా ఈ విధంగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం పువ్వులు కనుక చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒక మొక్కని పెంచాలంటే అంత ఈజీ కాదండి, అందరి వల్ల కుదరదు. చాలా జనం టెర్రస్ గార్డెన్ ఇంతకన్నా ఎక్కువగా గార్డెన్ పెంచుకునేవాళ్ళు చాలా జనం ఉన్నారండి. కానీ నా టైంని బట్టి నాకు తెలిసిన కొన్ని టిప్స్తో నా గార్డెన్ని కొంచెం హెల్తీగా ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో ఇవాళ పూలన్నీ కూడా కోసేసానండి. ఇవాళ పూలన్నీ కోసుకొని న్యూ ఇయర్ కదా ఈరోజు మనకి పూజకి, న్యూ ఇయర్ అయినా కాకపోయినా పూజకి యూజ్ చేసుకుంటాం. మనకి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటాం కానండి, క్యాలెండర్ మాత్రమే మారుతుంది. మనకి కొత్త సంవత్సరం అనేది ఉగాది పండుగ. సో మనం ఉగాది పండుగ అయితే కొత్త సంవత్సరాన్ని జరుపుకుంటాం. అప్పటికి మన చుట్టూ ఉండే నేచర్ కూడా చేంజ్ అవుతుంది.
ఇప్పుడైతే ఓన్లీ క్యాలెండర్ మాత్రమే చేంజ్ అవుతుందండి. మనకి యాక్చువల్గా ఈ న్యూ ఇయర్ తక్కువగానే జరుపుకుంటాం, చాలా జనం విష్ చేసుకుంటాం ఒకరికొకరు. ఎందుకంటే క్యాలెండర్ ప్రకారం మన కొత్త సంవత్సరం కాబట్టి మనకి క్యాలెండర్ని ఎవ్రీడే మన అందరం చూస్తూ ఉంటాం కాబట్టి ఈ న్యూ ఇయర్ని కూడా మనం సెలబ్రేట్ అయితే చేసుకుంటాం. యాక్చువల్లీ చెప్పాలంటే మనం ఇండియన్స్ ఎవరైతే ఉన్నాం వాళ్ళందరం చాలా లక్కీ అండి. మనం క్యాలెండర్లో వచ్చే న్యూ ఇయర్ని కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. అలాగే ఉగాది పండుగ వచ్చే మన హిందూ సంప్రదాయ ప్రకారం కొత్త సంవత్సరాన్ని వాటి ఆ పండుగని కూడా మనం న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి మనం లక్కీ అని చెప్పుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా గార్డెన్లో ఉండే గులాబీ పూలు చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.
జీవితం.
వన్స్ అగైన్ అందరికీ happy new year.
Happy New Year, Worldie.